Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అన్ని అందించడం కోసం సపరేట్గా ఈ ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతున్నాయి. ఓకే, మనకి district dot A P dot government dot in, me district name dot A P dot government dot in వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ నోటీసెస్లో రిక్రూట్మెంట్లోకి వెళ్ళి మీ జిల్లాలో విడుదలైన అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించి చెక్ చేయొచ్చు. ఈ వీడియోలో కడప, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలో విడుదలైన నోటిఫికేషన్లు అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా కడప జిల్లాలో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో ఈ నోటిఫికేషన్కి అప్లై చేయడానికి ఫిబ్రవరి పదహారు నుండి ప్రాసెస్ స్టార్ట్ అయి స్టార్ట్ అవుతుంది. మనకి ఫిబ్రవరి ఇరవై రెండు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ. మీకు వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ప్రింట్ తీసి ఫిలప్ చేసి రిక్వైర్డ్ డాక్యుమెంట్ జత చేసి అయితే మీరు పంపించాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ వ్యూ మీద క్లిక్ చేస్తే అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. ఓకే, ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, మనకు అప్లై చేయడానికి ఫిబ్రవరి ఇరవై రెండు అనేది చివరి తేదీ. దీంట్లో పులివెందుల్లో చూసుకున్నట్లయితే మూడు, పులివెందుల వెస్ట్లో ఆరు, బద్వేల్లో మూడు, కడపలో ఆరు, ప్రొద్దుటూరులో మూడు, జమ్మలమడుగులో మనకి మూడు ఖాళీలు అయితే ఉన్నాయి. ఇందులో వాచ్మెన్, శానిటరీ వర్కర్, అటెండర్కి సంబంధించి మనకి పోస్టులు అయితే ఉన్నాయి. పదిహేను వేల శాలరీ అయితే ఉంటుంది. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ డిఎస్సి ద్వారా మనకి ఉద్యోగాలు అయితే భర్తీ అయితే చేస్తారు. టెన్త్ పాస్ అయిన ఎవరన్నా అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉండాలంటే కన్ఫామ్గా ఉండాల్సిన అవసరం లేదు. బట్ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక zero to two years experience ఉంటే మీకు మూడు మార్కులు, మూడు నుండి ఐదు ఉంటే ఆరు, ఆరు సంవత్సరాల పైగా ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు పది మార్కులు అనేవి అయితే మనకి జత చేయడం అయితే జరుగుతుంది. కానీ అప్లై చేయడానికి అయితే మనకి మినిమం టెన్త్ పాస్ అయితే సరిపోతుంది క్వాలిఫైయింగ్ ప్యాటర్న్ అనేది. సో బట్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీకు మార్కులు అనేవి అయితే యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, అలాగే వాచ్మెన్కి ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉంటే కనుక ఐదు మార్కులు అనేది అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కన్ఫామ్ అయితే కాదు. అలాగే సఫాయి కర్మచారి, శానిటరీ వర్క్కి సంబంధించి కూడా మనకైతే క్వాలిఫికేషన్ అండ్ క్రైటీరియా కింద మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి, ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉన్న వారికి మార్కులు అయితే జత చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి టెన్త్ క్లాస్ కూడా ఇవ్వలేదు. సో ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ రెండింటికి కూడా వాచ్మెన్ రిలేటెడ్గా కానీ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు సంబంధించి కానీ టెన్త్ పాస్ అయిన ఎవరైనా సరే మీరు అప్లై చేయాలనుకుంటే అప్లై అయితే చేయొచ్చు. పద్దెనిమిది నుండి ఇరవై ఏడు నలభై రెండు సంవత్సరాలు, okay, eighteen to forty two years, maximum నలభై రెండు సంవత్సరాల లోపు వాళ్ళు అప్లై చేయొచ్చు. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి ఏజ్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ ఐదు సంవత్సరాల దాకా ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి అయితే మనకి టెన్ ఇయర్స్ అనేది మాక్సిమం యాభై రెండు సంవత్సరాల దాకా అప్లై అయితే చేసుకోవచ్చు. వాచ్మెన్ డ్యూటీస్ ఏముంటాయి, ఆఫీస్ సబార్డినేట్ డ్యూటీస్ ఏముంటాయి, శానిటరీ వర్కర్ డ్యూటీస్ ఏముంటాయి అని చెప్పి క్లియర్గా ఇచ్చారు. మీరైతే ఒకసారి చెక్ చేయొచ్చు. టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇక్కడ ఏమేం కావాలో ఇవ్వడం జరిగింది. అలాగే లోకల్ క్యాండిడేట్ అని చెప్పి మిమ్మల్ని నిర్ధారించడం కోసం నాలుగు నుండి పదో తరగతి దాకా స్టడీ సర్టిఫికేట్స్ అనేవి అయితే అడుగుతారు. ఓకే, అలాగే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, మనకి మనకి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉంటే కనుక ఇలా మీ దగ్గర ఏదైతే ఎక్స్పీరియన్స్ ఇవన్నీ ఉంటాయో అప్లికేషన్తో పాటుగా వీటన్నిటిని కూడా జత చేసి జిరాక్స్ తీసి దాని మీద సిగ్నేచర్ చేసి డేట్ వేసి దాన్ని జత చేసి అయితే మీరైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది.
ఈ అప్లికేషన్ మీరు Superintending Engineer R R R and B Circle Office Kadapa ఏదైతే మారుతి నగర్లో ఉంటుందో మనకి కడప వైఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో, ఇక్కడికి వెళ్ళి అయితే అప్లికేషన్ సబ్మిట్ చేస్తే వారు మీకు ఒక అక్నాలజ్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది అప్లికేషన్ సబ్మిట్ చేసినట్లుగా. ఓకే, ఈ ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా మీరైతే అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేయాలి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తి వివరాలు చదువుకున్న తర్వాత ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి చేయాలనుకుంటే చేయొచ్చు. ఇవి ప్యూర్లీ మనకి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు మాత్రమే, పర్మనెంట్ కాదు. దీని అయితే దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి భీమవరం, ఈస్ట్ గోదావరికి సంబంధించి భీమవరంలో మనకి కొన్ని నోటిఫికేషన్స్ అయితే మనకి ఇది ఏంటంటే ఉమెన్ డెవలప్మెంట్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించి, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి. కాకపోతే ఈ పోస్టులు అనేవి కేవలం మహిళలకు మాత్రమే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి జిల్లాలోనూ కూడా ఈ Women Development and Child Welfare డిపార్ట్మెంట్లో మనకి ఉద్యోగాలకి నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి. కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే వీటికైతే అప్లై అనేది చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓన్లీ ఫర్ ఫీమేల్ క్యాండిడేట్స్ అని చెప్పి క్లియర్గా ఇచ్చారు. దీంట్లో security guard, multipurpose staff work, copy assistant with computer knowledge, okay, ఇటువంటి రిలేటెడ్ పోస్టులు ఉన్నాయి. పంతొమ్మిది వేలు, పదమూడు వేలు, పదిహేను వేలు శాలరీ అయితే ఉంటుంది. ఓకే, సో వీటికి సంబంధించి కాకపోతే కొన్ని రకాల ఎక్స్పీరియన్సెస్ అవి అడుగుతున్నారు. మనకి వెస్ట్ గోదావరికి సంబంధించి మనకి ఫిబ్రవరి పదిహేడు లోపు అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ మనకి రాజమండ్రి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ రాజమండ్రి నుండి కూడా సేమ్ టైప్ ఆఫ్ నోటిఫికేషన్ అయితే విడుదలవడం అయితే జరిగింది. దీనికి కూడా కేవలం మహిళలు మాత్రమే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫిబ్రవరి పదిహేనో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సేమ్ ప్రాసెస్ అన్నీ కూడా ఇక్కడ ఏదైతే అడ్రస్ ఇస్తారో అక్కడ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అవన్నీ యాడ్ చేసి ఎలిజిబిలిటీ సరిపోతే మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి అయితే అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. కాకపోతే ఈ రెండు మాత్రం స్టార్టింగ్ చెప్పింది జెంట్స్ లేడీస్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. ఇవి మాత్రం కేవలం లేడీస్కి మాత్రమే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే దీనికి ఎక్స్పీరియన్స్ అనేది కూడా అడుగుతున్నారు. సో మనకి లోకల్ ఉమెన్ మాత్రమే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఇక్కడ డిప్లొమా ఇన్ కంప్యూటర్స్ కానీ, గ్రాడ్యుయేషన్ కానీ, IT కానీ, అలాగే three years experience in data management, process documentation and web based reporting formats, video conferencing at state or district level with government or non governmental I T based organizations అని అయితే ఇచ్చారు. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చదువుకుని కుక్ రిలేటెడ్ కానీ ఇవన్నీ పోస్టులు ఉన్నాయి. ఎవరన్నా మీ ఫ్రెండ్స్కి కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా జాబ్ నీడ్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకన్నా వీడియోని అయితే షేర్ చేయండి. ఇవైతే ఎక్స్పీరియన్స్ కానీ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతున్నారు. స్టార్టింగ్ దానికైతే ఎక్స్పీరియన్స్ లేకపోయినా కడప జిల్లా వాళ్ళు అయితే మాత్రం మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉంటే జస్ట్ ఎక్స్ట్రా మార్కులు యాడ్ అవ్వడం తప్పితే మామూలుగా అప్లై చేసుకోవడానికి అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే నీడ్ అయితే లేదు. లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ఆ ఫీజు లేదు కాబట్టి డైరెక్ట్గా వెళ్ళి అప్లై చేయాలి, ట్రై చేయాలనుకుంటే జాబ్ నీడ్ ఉన్న వాళ్ళు ట్రై అయితే చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ మిస్ కాకూడదనుకుంటే తప్పకుండా జాబ్స్ లైబ్రరీ తెలుగు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thank you.